సమ్మెకెళ్తున్నామని చెప్తున్న దాంట్లో కొంతమందికి నచ్చజెప్పి ఇవాళ విశాఖ ఉక్కు ఉద్యమాన్ని మరింత రేపు ఇరవై తర్వాత ముందుకు తీసుకోవాలన్న ఆలోచన విధానంలో ఉంటే ఇవాళ ఉన్నటువంటి
స్టాండింగ్ ఆర్డర్స్ వాడికే కాదు మనకే ఉంది, రాజ్యాంగం వాడికే కాదు మనకే ఉంది. లేబర్ లాస్ను కానీ రాజ్యాంగాన్ని కానీ అన్నింటినీ కూడా ఉల్లంఘించి ఈరోజు ప్లాంట్కి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తా ఉన్నారు సమర్థవంతమైన యాజమాన్యం కావాలని. అడుగుతా ఉన్నాం, అయ్యా సమర్థవంతమైన యాజమాన్యం ఎక్కడ ఉందని చెప్పేసి.
విశాఖ ఉక్కు కర్మాగారంలోని భారతదేశంలో అతి భారీ పరిశ్రమ. ఈవేళ కేంద్రంలో ఉండే ప్రభుత్వం ఉన్న చట్టాలను ఉల్లంఘించి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని పూర్తిగా అమ్మేస్తాం, మూసేస్తామన్న విధానానికి వ్యతిరేకంగా ఇప్పటికే పదహారు వందల రోజుల నుండి పోరాటాలు జరుగుతున్నాయన్నమాట. మరి ఈవేళ కార్మికులకి ఈవేళ తాత్కాలికంగా ఈవేళ ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తున్నాయన్నమాట, ప్యాకేజీ ఇచ్చి రెండు వేల ఐదు వందల మందిని పర్మనెంట్ కార్మికుల్ని వీఆర్ఎస్ తీసుకోమని చెప్పి ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడాను ఇళ్ళకి పంపించాలని చెప్పేసి అటువంటి ప్యాకేజీని మేము ఇది సరైన పద్ధతి కాదు. ఉత్పత్తి పెరిగితే కార్మికుల సంఖ్య సరిపోతుందన్నమాట. ఇవాళ ఉత్పత్తి పెంచమని చెప్పి దానికి కావాల్సిన గనులు ఇమ్మని చెప్పి దానికి కావాల్సిన ఏదైతే అప్పులు వడ్డీలు ఏవైతే ఉన్నాయో రద్దు చేయమని చెప్తే ఇవాళ ప్యాకేజీ పేరు మీద కార్మికులను తొలగించడం, ప్లాంట్ని బలహీనపరిచి కార్యక్రమాలు చేస్తున్న దానికి వ్యతిరేకంగా కాంట్రాక్ట్ కార్మికులు తొలగిస్తున్నాం, వీఆర్ఎస్ స్కీమ్ని ఆపాలని చెప్పేసి మేము పోరాటాలు చేస్తుంటే దానికి ఓ సమ్మెకి పిలిపిస్తే ఆ సమ్మెకి సమ్మెని విఫలం చేయడానికి కావాల్సినటువంటి యంత్రాంగం అంతా కూడా ఛార్జ్ షీట్లు, సస్పెన్షన్లు, లేదంటే షోకాజ్ నోటీసులు ఎక్కడా కూడా ప్రచారం చేయకూడదు. ప్రజాస్వామ్యంలోని ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని పరిరక్షించడం కోసం రాజ్యాంగం ఇచ్చిన హక్కు అనమాట. దీనికి అన్యాయం జరుగుతుంది కనుక మేము ఈ పోరాటాన్ని రేపు కొనసాగిస్తున్నాం. దేశంలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్లు అన్నిటి కూడా మాకు సంఘీభావం ఉంది. రేపు కూడా జరిగేటువంటి పోరాటానికి కార్మికులందరూ సిద్ధం కావాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తుంది.
స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు చేయాలనుకున్న ఇరవై తారీఖు సమ్మెని నూటికి నూరు శాతం జయప్రదం చేయాలని చెప్పేసి నిన్న అఖిలపక్ష కార్మిక సంఘాలు నిర్ణయించాయి. దీనికి కారణం జాతీయ సమస్యలు పక్కన పెడితే స్థానికంగా ఉన్న సమస్యలు ఎనిమిది మాసాల నుంచి సరైన జీతాలు ఇవ్వడం లేదు, తొమ్మిది మాసాల నుంచి హెచ్ఆర్ఏ చెల్లించడం లేదు, ఉత్పత్తి తీయడానికి రావాల్సినటువంటి రా మెటీరియల్ ఇవ్వడం లేదు. వీటితో పాటుగా మీటింగ్లో పాల్గొన్నారన్న నెపంతో నలుగురు ఉద్యోగుల్ని సస్పెండ్ చేయడం అనేది అత్యంత దుర్మార్గం. ఇది బ్రిటిష్ వాళ్ళ పాలనలో కూడా ఇలాంటిది జరగలేదు. ట్రేడ్ యూనియన్ చట్టాలని, కార్మిక చట్టాలని, లేబర్ డిపార్ట్మెంట్ రూల్స్ని, ఆర్ఎల్సీ చెప్పిన విషయాల్ని పక్కన పెట్టేసి మేమే మహారాజులు అంటూ మీరు చేస్తే ఊరుకునేది లేదని చెప్పి చెప్తూ ఎవరికైతే షోకాజులు ఇవ్వాలని నువ్వు అనుకుంటావు ఆయన కూడా విత్డ్రా చేయాలని చెప్పేసి కోరుతూ ఇరవై తారీఖు కాంట్రాక్ట్ కార్మికులు చేయబోయే నిర్వాహక సమ్మెకి పర్మనెంట్ ఉద్యోగులంతా కూడా ఇరవై తారీఖు నుంచి సమ్మెలో పాల్గొవాలని చెప్పేసి అఖిల పక్ష కార్మిక సంఘాలు నిర్ణయించే దానిలో మీరు అందరూ కూడా భాగస్వామ్యం కావాలని పేరు పేరును కోరుతా ఉన్నాం.
ప్లాంట్ కార్మికులకు విజ్ఞప్తి, ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో అప్రకటిత ఎమర్జెన్సీ అనేది అమలు జరుగుతూ ఉంది. దానికి కారణం కేంద్ర ప్రభుత్వం అయితే దాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తున్నది రాష్ట్ర ప్రభుత్వం. ఈ రెండు ప్రభుత్వాలు కలిసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని భయభ్రాంతులకు గురి చేసి, కార్మిక వర్గాన్ని తొలగించి, కార్మిక వర్గం యొక్క హక్కుల్ని తొలగించి, హెచ్ఆర్ఏ రాకుండా చేసి, కరెంటు ఛార్జీలు పెంచి, వేతన ఒప్పందం చేయకుండా, అంతేకాకుండా ఇన్ని చేస్తూ జీతాలు ఇవ్వకుండా చేస్తున్నా సరే కార్మిక వర్గం నూటికి నూరు శాతం ప్రొడక్షన్ తీస్తూ ఉంటే అందు దాన్ని కూడా బట్ట తీయకుండా చేసేదానికి ఈరోజు కావాలని చెప్పి ఏదైతే తమ యొక్క పని ప్రదేశంలో ఏదైతే వాళ్ళకు వచ్చినటువంటి రెస్ట్ సమయంలో మీటింగ్ పెట్టుకుంటే నలుగురిని సస్పెండ్ చేయడం, ఏడుగురు షోకాజ్ నోటీసులు ఇవ్వడం అనేది జరిగింది. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి అవసరం అవసరం ఎందుకంటే రాజ్యాంగం ప్రకారం కార్మికులకు కానీ ప్రజలకు కానీ మాట్లాడే హక్కు ఉంది, తమ సమస్యను వివరించుకునే హక్కు ఉంది, తమ యొక్క కార్మికులకి తెలుసుకు తెలియజేసుకునే హక్కు ఉంది. ఈ హక్కులన్నింటినీ కాలరాస్తున్నటువంటి పరిస్థితి అనేది ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉంటే రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ ఎలియన్స్ ప్రభుత్వం కూడా అదే దాన్ని అమలు చేస్తున్నటువంటి పరిస్థితి అనేది మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దీనికి వ్యతిరేకంగా అంతేకాకుండా కాంట్రాక్ట్ కార్మికులను కూడా ఈ మధ్యకాలంలో రెండు వేల మందిని తీసేశారు. ఇంకొక రెండు వేల ఐదు వందల మందిని తీయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే పర్మనెంట్ ఎంప్లాయీస్ని కూడా తొమ్మిది వేల ఐదు వందల మంది కుదించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. దీని అంతటికీ వ్యతిరేకంగా రేపు ఇరవయో తారీఖున ఏదైతే సమ్మె ఉందో ఆ సమ్మెలో కాంట్రాక్ట్ కార్మికులు అలాగే పర్మనెంట్ ఎంప్లాయీస్ పాల్గొని పెద్ద ఎత్తున జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.